అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భాగవత కథల సిరీస్లో యశోదమ్మ ప్రేమ, మణిగ్రీవ నలకూబర శాప విమోచనం. పిల్లలు, కృష్ణుడు మీలానే చిన్నతనంలో ఎన్నో అల్లరి పనులు చేస్తూ అందరినీ నవ్విస్తూ తన ముద్దు ముద్దు మాటలతో చేష్టలతో మాయ చేసేవారు. అందులో భాగంగానే తల్లి ప్రేమ ఎంత గొప్పదో, భగవంతుడు ఎంత దయగలవారో తెలియచేసే ఒక అందమైన కథను తెలుసుకుందాం. యశోదమ్మ శ్రీకృష్ణుని కట్టిన ప్రేమ కథ. బృందావనంలో శ్రీకృష్ణుడు చిన్నపిల్లలతో కలిసి చాలా అల్లరి చేసేవారు. ఆయన చిట్టిపాటు బాలుడే అయినా తన చేష్టలతో అందరినీ ఆకట్టుకునేవారు. ఒకరోజు చిన్ని కృష్ణుడు యశోదమ్మని చాలా అల్లరి చేసి విసిగిస్తారు. ఆమె కోప్పడి ఆయన్ని పట్టుకోవాలని చూస్తారు. ఎంతసేపటికి కృష్ణుడు పట్టుబడరు. ఆమె ఆయాసపడుతుంది. అది చూసి కృష్ణుడు అమ్మ బాధపడకూడదని పట్టుబడతారు. ఒక ఒక దగ్గర కుదురుగా ఉండటం లేదని కృష్ణుణ్ణి రోలుకు వేసి కడతారు. ఇది ప్రేమతో కూడిన శిక్ష. అది శరీరానికి కాదు, హృదయానికి. అక్కడ ఉండమని చెప్పి ఆవిడ పనులు చూసుకోవటానికి వెళతారు. ఆ రోలుతో అలా వెళుతుండగా రెండు చెట్ల మధ్య నుంచి వెళతారు. అప్పుడు ఆ రెండు చెట్లు ఒక్కసారిగా విరిగిపోతాయి. ఆ చెట్ల నుంచి ఇద్దరు వ్యక్తులు ప్రకాశవంతమైన రూపాలతో వచ్చారు. కృష్ణుణ్ణి నమస్కరిస్తారు. వారు ఎవరంటే మణిగ్రీవులు, నలకుబరులు, కుబేరును కుమారులు. వారు స్వర్గలోకంలో విశాలవంతమైన జీవితం గడిపారు. వారి ఒకరోజు అప్సరసలతో మందిర తీర్థంలో అనుచిత ప్రవర్తన చూపగా నారదముని మీరు భూలోకంలో వృక్షాలుగా పుట్టండి అని శపిస్తారు. వాళ్ళు తప్పు తెలుసుకుని నారదముని ప్రాధేయపడతారు. అప్పుడు నారదముని శ్రీకృష్ణుడు వచ్చి మీకు శాప విమోచనం చేస్తారు అని చెప్తారు. అలా వారు వంద సంవత్సరాలు వృక్షాలుగా అక్కడ ఉంటారు. అలా వారికి కృష్ణుడు శాప విమోచనం చేస్తారు. ఆ భగవంతుడికి నమస్కరించి వాళ్ళు స్వర్గలోకానికి వెళ్తారు. నమ్మకం, ధైర్యం, క్షమ, స్నేహం, భక్తి ఇవి జీవితాన్ని విజయవంతంగా మార్చే విలువలు. ఇతరులకు మంచి చేయడం, అహంకారాన్ని వదలడం ఎంత ముఖ్యమో ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి. ధన్యవాదాలు.
వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.
Thank you.